స్థానిక మోరంపూడిలో వేంచేసి ఉన్న శ్రీ షిర్డి సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు గురువారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం నుంచి బాబావారికి ప్రత్యేక హారతులు, పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి బాబాను దర్శించుకున్నారు. గురు పౌర్ణమి సందర్భంగా సుమారు 3500 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ అర్చకుడు జి మార్కండేయులు బాబావారికి ఉదయం కాకడ హారతి, 8 గంటలకు అభిషేకం హారతి ఇచ్చారు. అనంతరం ప్రసాద వితరణ జరిగింది. నిర్వాహకులు మాట్లాడుతూ చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ బాబావారికి ప్రతినిత్యం పూజలు జరుగుతున్నాయని, ప్రతి గురువారం అన్నదానంతో మహిళా భక్త మండలి ఆధ్వర్యంలో పారాయణం కూడా జరుగుతుందన్నారు. భక్తుల సహకారంతో బాబావారి ఆశీస్సులతో తాము తలపెట్టిన అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతున్నాయని, ఆ బాబావారి దయ ప్రజలందరిపైన ఉండాలని ప్రార్థించామన్నారు. ఆకుల పాప, సాయి త్రినాథ్, పిల్లాడి వెంకన్న, నీలిపూడి సాయిరాం, బెజవాడ సత్యసాయి త్రినాథ్, అవినాష్, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా గురు పౌర్ణమి మహోత్సవం జరుగుతున్నామండి. 70 బాబా గుడి కట్టి 70 సంవత్సరాలు అయిందండి. 70 సంవత్సరాలను గురు పౌర్ణమి కూడా ప్రతి సంవత్సరం కూడా భక్తుల సహకారంతో గురు పౌర్ణమి చేస్తున్నామండి. ఈ అన్న సమారాధనకు భక్తుల సహకారంతో బియ్యం కానీ అందరూ కూడా భక్తుల సహకారంతో ఈ మన గుడిలో ఉన్న మార్కండేయ పంతులు గారు, నీలశెట్టి సాయిరామ్ గారు సహకారంతో ఈ అన్న సమారాధన బాగా జరుగుతుందండి. తర్వాత ప్రతి లక్ష్మణుడు కూడా అన్న సమారాధన జరుగుతుందండి. ప్రతి లక్ష్మణుడు కూడా 400 మంది 500 మందికి అన్న సమారాధన జరుగుతుందండి. ఈ అన్న సమారాధన కూడా భక్తుల సహకారంతో జరుగుతుందండి. మరియు ఈ ప్రతి లక్ష్మణుడు కూడా మహిళా మండలి వారు కూడా మా పారాయణం చేస్తూ ఉంటారు. ప్రతి లక్ష్మణుడు కూడా వచ్చండి.
దత్తపారాయణం, వెంకటేశ్వర.
వెంకటేశ్వర స్వామి పారాయణం, దత్త పారాయణం, సాయిబాబా పారాయణం కూడా మహిళా మండలి వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా ప్రతి లక్ష్మణుడు వచ్చి పారాయణం చేస్తుంటారు.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా బాబా గారికి పొద్దున్న అభిషేకం జరిగిందండి. నెక్స్ట్ మళ్ళీ పూజ, తర్వాత అనంతరం ఈరోజు విష్ణు సహస్రనామం చేశారండి, దత్తపారాయణం చేశారండి. బాబా గారి సహకారంతో అందరూ కూడా విరాళాలు ఇచ్చారు. చాలామందిగా చాలా బాగా జరిగిందండి. ఈరోజు కూడా దగ్గర దగ్గర 3000 మందికి భోజనాలు కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. అన్నీ కూడా చాలా నిర్విఘ్నంగా చాలా బాగా జరుగుతుందండి. పూజలు, హారతులు అన్నీ కూడా బాగా జరిగినాయండి. మీరు చూస్తున్నారు కదా ఈ కోలాహలం బాబా గారి దయ వల్ల ఈ 70 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ కార్యక్రమాన్ని అలా నిర్వర్తించుకుంటూ వస్తున్నాం. మా తాతల దగ్గర నుంచి కూడా బాబాగారు గుడి స్థాపించి 1955లో స్థాపించిందండి. ఇంచుమించుగా మీకు రాజమండ్రిలో కూడా కొంత పెద్ద గుడి, బాగా ఫేమస్ గుడి కూడా అండి ఇది. బాబాగారి కోరికలు ఏం కోరుకున్నా సరే మీకు అన్నీ ఇక్కడ జరుగుతాయండి. సాయిరామ్.